ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
తెలంగాణ రాజకీయాల్లో కొత్త పార్టీ రాబోతుందా అంటే అవును అనేటువంటి సమాధానం వినపడుతోంది. తెలంగాణ ఉద్యమకారుడిగా ఈ ప్రస్తుతం బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి ఈటెల రాజేందర్ తెలంగాణ వాదంతో, బీసీ నినాదంతో కొత్త రాజకీయ పార్టీ పెట్టే ఆలోచన చేస్తున్నాడు అనేటువంటిది తెలంగాణ రాజకీయాల్లో చాలా పెద్ద చర్చగా మారింది. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి తనకి ఇవ్వకపోవటం మీద తీవ్రమైనటువంటి అసంతృప్తుడి ఈటెల రాజేందర్ ఉన్నాడని నిన్న నుంచి తన అనుచరులు, ముఖ్య నేతలు, బీసీ సంఘాలు, తర్వాత తనతో కలిసి రాజకీయ ప్రయాణం చేస్తారు అనుకున్నటువంటి వ్యక్తులతోటి కీలకమైన మంతనాలు జరుపుతున్నాడని, చర్చలు జరుపుతున్నాడని, ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో వ్యాఖ్య ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అదే క్రమంలో ఇంకా బీఆర్ఎస్ మీద అనుకూలత రాలేదు. బీజేపీ ఎదిగే అవకాశాలున్నా పాడు చేసుకుంటుంది. పార్టీని ముందుకు తీసుకెళ్లే నాయకత్వాన్ని బీజేపీ ఎంకరేజ్ చేయట్లేదు. అందులోనూ బీసీలకి తెలంగాణలో అన్యాయం జరుగుతుంది. ఏ రాజకీయ పార్టీ కూడా బీసీలకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. బీజేపీ బీసీలకు ప్రాధాన్యత ఇస్తానని చెప్పింది. గత ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రి నినాదాన్ని బీజేపీ ఇచ్చింది. కానీ బీసీని పార్టీ ప్రెసిడెంట్ నుంచి తప్పించేసి ఒక రెడ్డికి ఇచ్చింది. అంటే బండి సంజయ్ని తప్పించి కిషన్ రెడ్డికి ఇచ్చింది. తర్వాత అయినా బీసీకి ప్రాధాన్యత ఇస్తారు అనుకుంటే కిషన్ రెడ్డి తర్వాత మళ్ళా రామచంద్రరావుకి పార్టీ అధ్యక్ష బాధ్యత ఇచ్చారు. నిజానికి బీసీకి ఇస్తారని అందరూ భావించారు. ఈటెల రాజేందర్ తనకి ఖచ్చితంగా పార్టీ అధ్యక్ష పదవి వస్తుందని ఆశించారు, కానీ రాలేదు. అందులోనూ తెలంగాణ నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా ఒక్క బీసీకి కూడా సరైన మంత్రి పదవి లేదు. బండి సంజయ్కి మంత్రి పదవి ఇచ్చినప్పటికీ కూడా కేవలం సహాయ మంత్రి పదవి మాత్రమే బీజేపీలో ఇచ్చారు. కాబట్టి బీజేపీలో బీసీలకి స్థానం లేదు. అందులోనూ తెలంగాణ రాజకీయాల్లో బీసీ నినాదంతో వెళితే, ఎందుకంటే తెలంగాణలో బీసీల శాతం చాలా ఎక్కువ, ఇప్పుడు బీసీల చుట్టూ రాజకీయం నడుస్తూ ఉంది. కాబట్టి బీసీలందరినీ ఒకటి చేసి ఒక సరికొత్త రాజకీయ వేదికను పెడితే, అందులోనూ తెలంగాణ రాజకీయ నినాదాన్ని గనక ఈ బీసీ వాదంతో కలగలిపితే ఖచ్చితంగా రాజకీయ పార్టీ క్లిక్ అవుతుంది అని ఈటెల రాజేందర్ అనుకుంటున్నట్టు తెలుస్తూ ఉంది. ప్రధానంగా బీసీ నినాదాన్ని ఎత్తుకున్నటువంటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, ఈ బీసీ వాదంతో పోరాటం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత, తర్వాత బీజేపీలో ఉన్నటువంటి మరొక ఎంపీ బీసీ నేత అయినటువంటి ధర్మపూరి అరవింద్, వీళ్ళందరినీ కలుపుకొని ఆ బీజేపీలోను బీఆర్ఎస్లోను కాంగ్రెస్లోను అసంతృప్తిగా ఉన్నటువంటి తెలంగాణ వాదులతోటి, తర్వాత బీసీ నాయకులతోటి కలిసి కొత్త రాజకీయ పార్టీని గనక పెడితే ఖచ్చితంగా రాజకీయంగా అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచనలో ఈటెల రాజేందర్ ఉన్నారు అనేటువంటి మాట ప్రధానంగా వినపడుతుంది. నిన్న నుంచి చాలా వరుస పెట్టి నిర్వహిస్తున్నారు. ఈటెలకున్నటువంటి తన ఫామ్ హౌస్లో వరుసగా చాలామంది నాయకులతో మాట్లాడుతూ ఉన్నారు. కొత్త రాజకీయ పార్టీ పెడితే ఏంటి, నిజానికి బీజే బీఆర్ఎస్ నుంచి రాజీనామా చేసినప్పుడు కూడా ఈటెల రాజేందర్ కొత్త రాజకీయ పార్టీ పెడతారనే ఆలోచన కొనసాగినాయి. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరతారని కొంతమంది, కొత్త పార్టీ పెడతారని కొంతమంది, బీజేపీలో చేరతారని కొంతమంది చర్చలు జరిపారు. అనేక చర్చలు నడిచినాయి. కానీ అంతిమంగా ఆయన బీజేపీలో చేరాడు. ఇవాళ బీ బీజేపీ నుంచి ఎంపీగా గెలిచారు. నిజానికి బీజేపీ కనుక మొన్న ఎన్నికల్లో గెలుచుని ఉంటే ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థిగా కూడా ప్రొజెక్ట్ అయ్యారు. కాకపోతే ఎమ్మెల్యే ఓడిపోయారు. బీజేపీ అనుకున్న ఎమ్మెల్యే స్థానాలు రావటం, అధికారం రావటం జరగలేదు. తర్వాత ఆయన మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేసి ఇప్పుడు ఎంపీగా గెలిచారు. అయితే ఆయన కేంద్ర మంత్రి పదవి వస్తుందని ఆశించారు, అది రాలేదు. పార్టీ అధ్యక్ష బాధ్యత వస్తుంది అని భావించారు, అది రాలేదు. కాబట్టి తీవ్రమైన అసంతృప్తితోటి కొత్త రాజకీయ పార్టీ పెట్టాలనేటువంటి ఒక ఆలోచన అందులో ఉన్న తీన్మార్ మల్లన్న, కల్వకుంట్ల కవిత, ధర్మపురి అరవిందు, అలానే బీజేపీలో ఉన్నటువంటి అసంతృప్తి నాయకులు ప్రధానంగా రాజాసింగ్ ఇప్పటికే బీజేపీకి రాజీనామా చేస్తున్నారు ఆయన. అలాంటి వ్యక్తులతో కలిసి కొత్త పార్టీ పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఇప్పుడు ఈటెల రాజేందర్ చెప్తుంది ఒకటి, సరే నేను పార్టీలోకి కొత్తగా వచ్చిన వ్యక్తిని, హార్డ్ కోర్ బీజేపీ కాకపోవచ్చు, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేకపోవచ్చు, మరి రాజాసింగ్ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది, హార్డ్ కోర్ హిందుత్వవాది, మరి అలాంటి వ్యక్తికి కూడా మీరు ఎందుకు ఇవ్వలేదు అంటే బీసీకి ఇవ్వటం మీకు ఇష్టం లేదనేటువంటి వాదనని ఈటెల రాజేందర్ ప్రధానంగా చర్చకు తీసుకొస్తున్నట్టు తెలుస్తూ ఉంది. దీని మీద మరింత వివరణ కనుక్కునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈటెల నివాసం దగ్గర మా ప్రతినిధి టీఆర్టీవీ తెలంగాణ అధిపతి తిరుపతి ఉన్నారు. తిరుపతి నమస్తే. ఈటెల రాజేందర్ కొత్త పార్టీ పెట్టబోతున్నారు. తెలంగాణ వాదము, బీసీ నినాదము ఎత్తుకొని ఒక కొత్త రాజకీయ పార్టీకి శ్రీకారం చుట్టబోతున్నారు. రాజాసింగ్ ఇప్పటికే బీజేపీకి రాజీనామా చేశారు. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్కి రాజీనామా చేశారు. కల్వకుంట్ల కవిత ఆమె బీఆర్ఎస్లో తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ కలుపుకొని ఒక టీముగా కొత్త పార్టీ పెడితే, అందులోనూ తెలంగాణ వాదాన్ని బీసీ నినాదాన్ని ఎత్తుకొని పెడితే క్లిక్ అవుతుందనే ఆలోచనతో ఉన్నారు, మంతనాలు జరుపుతున్నారని చర్చ జరుగుతోంది. నిజమేనా?
సో ఇప్పుడు కార్తిక్ అన్న, వాస్తవానికి ఈటల రాజేందర్ ఇటు కవితకు దగ్గర, తర్వాత తీన్మార్ మల్లన్న గారికి దగ్గర, ఆ తర్వాత రాజా సింగ్ కి దగ్గర, వీళ్ళందరికీ కూడా దగ్గర ఉండేటటువంటి వ్యక్తి. ఈటల రాజేందర్ తెలంగాణ ఉద్యమకారుడు, బీఆర్ఎస్ పార్టీలో కీలకమైనటువంటి లీడరు, కేసీఆర్ కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి.
అవును.
సో ఈ టైంలో ఈటల రాజేందర్ కొత్త పార్టీ పెడితే అది సక్సెస్ అవుతుందా కాదా అని చెప్పి చాలా మంది ఈటలతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈటల రాజేందర్ గారికి నిన్న సాయంత్రం నుండి అనేకమైనటువంటి లీడర్లు సజెషన్స్ ఇస్తా ఉన్నారు, మాట్లాడే వాళ్ళు మాట్లాడుతా ఉన్నారు, అనేకమైనటువంటి వ్యక్తులు ఆయనతో కలిసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాస్తవానికి ఈటల రాజేందర్ అధ్యక్ష పదవి అడిగిండు, ఆ అధ్యక్ష పదవి ఈటల రాజేందర్ కి దక్కలేదు.
ఫైనల్ వరకు, లాస్ట్ వరకు, లాస్ట్ టైం అనౌన్స్మెంట్ దాకా కూడా ఈటెల రాజేందర్ పేరే కన్ఫర్మ్ అవుతుంది, ఈటెల రాజేందర్ కి అధ్యక్ష పదవి, వేరే ఆప్షన్ లేదు. కేసీఆర్ వ్యవహారం అంతా ఈటెలకు తెలుసు, తర్వాత రేవంత్ రెడ్డి వ్యవహారం అంతా ఈటెల రాజేందర్కి తెలుసు.
అవును
ఎందుకంటే ఈటెల రాజేందర్ ఆయన క్యాబినెట్ లో ఉన్నటువంటి వ్యక్తి, సీనియర్ లీడరు, అనేకమైనటువంటి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి.
కాదు, ఇక్కడే తిరుపతి చాలా మందికి వస్తున్న అనుమానం ఏంటంటే ఈటెల రాజేందర్ తెలంగాణ ఉద్యమకారుడు, సీనియర్ నాయకుడు, ఒక మాజీ మంత్రి, నువ్వు చెప్పినట్టు కేసీఆర్ గురించి చాలా విషయాలు తెలుసు, కేటీఆర్ గురించి చాలా విషయాలు తెలుసు, తర్వాత రేవంత్ రెడ్డి గురించి చాలా విషయాలు తెలుసు, తెలంగాణ రాజకీయాల్లో పండిపోయినటువంటి నేత, అందులోనూ బీసీ వ్యక్తి, ఖచ్చితంగా బీసీకే అధ్యక్ష పదవి వస్తుంది అని ఆశించారు. మరి ఎందుకు ఈటెల రాజేందర్కి బీసీ అధ్యక్ష పదవి రాలేదు?
అంటే భారతీయ జనతా పార్టీ స్ట్రాటజీ డిఫరెంట్ గా ఉంటదన్న. బీజేపీ పార్టీ స్ట్రాటజీ ఏంది అంటే ఈ టూ ఇయర్స్ రామచంద్రరావు గారికి ఇద్దాం, ఎట్లనో అట్లా నడిపిద్దాం, టూ ఇయర్స్ తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్ మూమెంట్ లో కొంచెం అగ్రెసివ్ గా పోయేటటువంటి లీడర్ గా అధ్యక్ష పదవి ఇస్తే అప్పుడు బీసీ నినాదాన్ని తెరపైకి తీసుకురావచ్చు, వన్ ఇయర్ మొత్తం ఊపేయొచ్చు, వన్ ఇయర్ మొత్తం బీసీ నినాదాన్ని గట్టిగా తీసుకోవచ్చు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయి, జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి, లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి. ఈ టైంలో అడిషన్ కరెక్టే అనుకోవచ్చా?
అంటే వాస్తవానికి ఎప్పుడైనా కూడా కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్రంలోనే అధికారంలో ఉండాలి, మేము రాష్ట్రంలో అధికారంలో లేకపోయినా పర్లేదు అనేటటువంటి ఒక ఒపీనియన్ లో భారతీయ జనతా పార్టీ సాధారణంగా ఉంటాయి. రెండు మూడు రాష్ట్రాలు పోయినా పర్లేదు, కానీ మాకు కేంద్రం ఇంపార్టెంట్ అనేటటువంటి ఒపీనియన్ తోటి కూడా ఉంటారు. కానీ ఇప్పుడు తెలంగాణ పైన అంత ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టిరా అంటే కొంత అటు ఇటుగానే కనబడుతుంది. ఎందుకంటే రామచంద్రరావు గారు మీకు తెలుసు, ఆయన కొంత సౌమ్యంగా ఉండేటటువంటి వ్యక్తి, చాలా లోగా ఉండేటటువంటి వ్యక్తి, ఎక్కువగా అగ్రెసివ్ గా మాట్లాడేటటువంటి వ్యక్తి.
అవును అవును
ఎందుకంటే అడ్వకేటు, ఏబీవీపీకి సంబంధించిన కార్యకర్త లెవెల్ నుండి ఉన్నటువంటి వ్యక్తి, మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి, భారతీయ జనతా పార్టీలో చాలా సీనియర్ లీడరు, కీలకమైనటువంటి వ్యక్తి.
అవును అవును అవును
సో బీజేపీ వాళ్ళు ఏమనుకున్నారంటే బండి సంజయ్ తర్వాత ఆల్టర్నేట్ ఇక ఖచ్చితంగా ఈటల రాజేందరే, ఈటల రాజేందర్కి ఇస్తేనే బీజేపీ బాగుపడుతుంది, ఈటల రాజేందర్కి ఇస్తేనే బీజేపీ మళ్ళీ గట్టిగా ఉంటది, బీజేపీ మళ్ళీ పాత రోజులు వస్తాయి అని చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ సీన్ కట్ చేసి ఈటల రాజేందర్ గారికి ఆ అధ్యక్ష పదవి దక్కలే. దక్కకపోయేసరికి ఈటల రాజేందర్ గారు కూడా కొంత అసంతృప్తితో, అసహనంతో, కొంత కోపంతో ఉన్నాడు, అలిగిండు. ఇప్పుడున్నటువంటి ఒపీనియన్ ప్రకారం, ఇప్పుడున్నటువంటి నడుస్తున్న చర్చ ప్రకారం ఈటల రాజేందర్ టిఆర్ఎస్ అనేటటువంటి పార్టీతో తెర ముందుకు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక అంశం.
టీఆర్ఎస్ అంటే
టిఆర్ఎస్ టిఆర్ఎస్ అనే పేరు ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితిని కాస్త బీఆర్ఎస్ భారతీయ రాష్ట్ర సమితిగా మార్చిండు.
అవును అవును
సో చాలా మంది ఏమనుకున్నారు, కేసీఆర్ పేరు మార్చడు, కేసీఆర్ కి కలిసి రాలేదేమో, ఎందుకు అచ్చుబాటు రాలేదేమో, తెలంగాణ అనే పేరు తీసేసి భారతీయ అని పెట్టిండు, మరి ఎందుకు పెట్టిండు అట్లా, ఎందుకు దేనికి పెట్టాల్సింది వచ్చింది, జాతీయ పార్టీ అన్నాడు, అన్ని రాష్ట్రాలలో పోటీ చేయలేదు, తెలంగాణకి పరిమితం అయిపోయిండు, తెలంగాణలోనే చక్కగా లేదు, ఇంకా వేరే వేరే రాష్ట్రాలలో ఏముంటది అని చెప్పి చాలా మంది మాట్లాడారు.
అవును
ఇప్పుడు ఈటెల రాజేందర్ తెలంగాణ నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చి టిఆర్ఎస్ అని పెట్టి ఆ పార్టీ అంటే తెలంగాణ రాజ్య సమితియో ఇంకోటో ఇంకోటో పెట్టి ఈ పార్టీలోకి ఇటు తీన్మార్ మల్లన్నను, అటు ఎమ్మెల్సీ కవితను, ఇటు రాజా సింగ్ ని, ఈటెల రాజేందర్కి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులను, కాంగ్రెస్ నుండి కొంతమంది లీడర్లను, బీజేపీ నుండి కొంతమంది లీడర్లను, బీఆర్ఎస్ నుండి కొంతమంది లీడర్లను తీసుకొచ్చి ఒక కొత్త పొలిటికల్ పార్టీ ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేసి రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలలో ఆ పార్టీని గట్టిగా తీసుకెళ్లి పోటీ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. ఎందుకంటున్న ఈ మాట అంటే ఇప్పుడు రాజా సింగ్ ఆయన కట్టర్ హిందుత్వవాది, రాజా సింగ్ హిందుత్వాన్ని ఈ పార్టీలో బలంగా చూపిస్తాడు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మహిళా రిజర్వేషన్ బిల్లు కోసం పోరాటం చేస్తా ఉంది, మహిళలకు సంబంధించినటువంటి అంశాన్ని ఈ పార్టీలో బలంగా చూపిస్తది. తర్వాత స్కిల్ డెవలప్మెంట్, తర్వాత తెలంగాణ జాగృతి, ఈ జాగృతిని కూడా కొంత దీంట్లో భాగస్వామ్యం చేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. తీన్మార్ వలన బీసీ నినాదాన్ని ఎత్తుకున్నాడు, బీసీలకు సంబంధించినటువంటి అంశంలో మాట్లాడుతుంది కాబట్టి ఒకవేళ ఈటెల రాజేందర్ కొత్త పార్టీ పెట్టినా దాదాపు డెబ్బై నుండి ఎనభై శాతం మొత్తం బీసీలకు సంబంధించినటువంటి టికెట్లే ఇచ్చే అవకాశం ఉండొచ్చు. అంటే బేసిక్ గా మొత్తం
ఇప్పుడే మనకు వస్తున్న చిన్న బ్రేకింగ్ కూడా, ఇప్పటికే దానం నాగేందర్ ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో, బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరారో, అతను కూడా బీసీ నాయకుడు. అతను ఇప్పుడే కామెంట్ చేసినట్టు తెలుస్తా ఉంది, ఈటెల రాజేందర్ కొత్త రాజకీయ పార్టీ పెడితే వ్యాక్యూమ్ ఉంది ఖచ్చితంగా అని కామెంట్ చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది.
అంటే బేసిక్గా నేను ఏమంటున్నాను అంటే దానం నాగేందర్ ఈటెల రాజేందర్కి అత్యంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళు టిఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు దానం నాగేందర్ ఈటెల రాజేందర్ అసెంబ్లీలో కూడా మంచిగా కూర్చొని మాట్లాడుకునేదాళ్ళు, ముచ్చట పెట్టుకునేది.
అవును.
ఈటెల రాజేందర్ పైన ఎవరు కోపం ఉంటది? నాకు తెలిసి కేసీఆర్ కూడా కోపం ఉండదు. కేసీఆర్ ఎందుకు పంపించిన ఈటెల రాజేందర్ పంపించడానికి గల కారణం ఏంటంటే ఎక్కడ కేటీఆర్ ప్లేస్ ని ఈటెల రాజేందర్ ఆక్రమిస్తాడో
అసలు ఆ రోజున్న గొడవలు సపరేట్.
ఆ రోజున్న గొడవలు సపరేట్. నన్ను అడిగితే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్లు ఎవరు కూడా ఈటెల రాజేందర్ ని తిట్టరు, అసలు ఆయన విమర్శించరు కూడా. అందరు ఈటెల రాజేందర్ తో మంచిగా సత్సంబంధాలతో ఉండేటటువంటి వ్యక్తులే కాబట్టి రేపటి రోజు ఈటెల రాజేందర్ ఖచ్చితంగా పార్టీ పెడితే గూడెం మహిపాల్ రెడ్డి పోవచ్చు, దానం నాగేందర్ పోవచ్చు, అవసరం అనుకుంటే మల్లారెడ్డి పోవచ్చు.
అవును.
వీళ్ళందరూ ఈటెల రాజేందర్ బాగా క్లోజ్, వీళ్ళందరూ పోయేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఈటెల రాజేందర్ ఒకటే ఒక నినాదంతో తెరపైకి వస్తున్నాడు. దాదాపు ముప్పై శాతం అగ్రకులాలకు టికెట్లు ఇచ్చిన డెబ్బై శాతం బీసీలకే చోటు దక్కాలి. ఈ పార్టీయే బీసీల పార్టీ, ఈ బీసీల పార్టీలో అగ్రకులాలకు కూడా చోటు ఉంటది. కానీ అందరి లెక్క మేము అరాచకాలు చేయం, అందరి లెక్క మేము కుల రాజకీయాలు చేయం, అందరి లెక్క మేము మత రాజకీయాలు చేయం, మా రాజకీయాలు ఒక డిఫరెంట్ జోన్ లో చేస్తాం అనేటటువంటి ఆలోచనలో ఈటెల రాజేందర్ గారి వ్యవహారం కనబడతా ఉన్నది.
అయితే ఇక్కడ నాకు చిన్న అనుమానం తిరుపతి, గతంలో కూడా టీడీపీ పార్టీ నుంచి నెంబర్ టూగా ఉన్నటువంటి మాజీ హోంమంత్రి దేవేందర్ గౌడ్ బీసీ నినాదంతో పార్టీ పెట్టాడు. ఆ రోజు తెలంగాణ వాదాన్ని బీసీ నినాదాన్ని కలిపి పార్టీ పెట్టాడు. కానీ అనుకున్నంత క్లిక్ కాలేకపోయాడు. నిజానికి తీ తీన్మార్ మల్లన్న కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి బీసీ నినాదంతోనే వచ్చాడు.
అంటే నేనే ఎస్
కానీ ఎందుకో అనుకున్నంత హైక్ వచ్చినట్టు అనిపించలేదు. మరి ఇప్పుడు ఏంటి బీసీ నినాదంతో వర్కౌట్ అవుద్దా రాజకీయ పార్టీ?
అంటే నేనేమంటాను అంటే ఈటెల రాజేందర్ కు సపరేట్ జోన్ ఉంటది.
ఓకే,
ఈటెల రాజేందర్ తెలంగాణ ఉద్యమకారుడు.
అవును.
తర్వాత ఈటెల రాజేందర్ గతంలో కేసీఆర్ చేసినటువంటి అవన్నీ కూడా చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ కేసీఆర్ ఆయన బయటికి పంపించినటువంటి విధానం చెప్తూ తర్వాత ఆయన చెప్పొచ్చు బీసీల గురించి మాట్లాడొచ్చు. బీసీల గురించి మాట్లాడుతూ నన్ను ఆ రోజు కేసీఆర్ బయటికి పంపించిండు. నన్ను బయటికి పంపించడానికి గల కారణం ఏందో కూడా చెప్పలే. నేను ఏదో స్కాములు చేసిన, అవినీతి చేసిన అని చెప్పిండు. నేను ఇప్పటిదాకా అవినీతి చేసినటువంటి ఆధారాలు కూడా బయట పెట్టలే. నన్ను అనేక విధాలుగా ఇబ్బంది పెట్టిర్రు. నా లెక్క వేరే రాజకీయ నాయకుడు ఇబ్బంది పడొద్దు, ఇది మన పార్టీ, ఇది మన బీసీల పార్టీ. ఇన్ని రోజులు నేను అగ్రకులాల దగ్గర ఉన్నా, ఇన్ని రోజులు రెడ్డిల దగ్గర ఉన్నా, వెలమల దగ్గర ఉన్నా, ఇప్పుడు వాళ్ళ దగ్గర పనిచేయడానికి రెడీగా లేను, నా ఆత్మగౌరవం తాకట్టు పెట్టుకోనికి రెడీగా లేను. మన బీసీల అందరం కలిసి మన పార్టీ మనం పెట్టుకుందాం, మన సొంత ఎజెండాతో మనం ముందుకు పోదాం, ఎవరితో మనకు సంబంధం లేదని చెప్పి ఈ కోణంలో కొట్టుకొని వస్తే కొంత సక్సెస్ అయ్యే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే మనం ఎంతసేపు పార్టీ అధ్యక్షులు రెడ్లే, ఆ పార్టీలకు సంబంధించిన నడిపే వాళ్ళు రెడ్లే, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు రెడ్లు, వెలమలు వీళ్ళే అవుతా ఉన్నారు. మన బీసీలు ఎందుకు కావద్దు, మన బీసీలు ఎందుకు రాజకీయాలకు రావద్దు?
ఏదో ఒక పేరు కూడా వినపడుతుంది తిరుపతి. ఇప్పుడే మనకి ఈ కొంతమంది నుంచి వినపడుతున్నటువంటి చర్చ ప్రకారం తెలంగాణ బడుగుల రాజ్యాధికార సమితి అనేటువంటి పేరుతో పార్టీ పెట్టే ఆలోచన కూడా ఒకటి వినపడుతుంది పేరు.
యా అంటే నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా ఈటెల రాజేందర్ మాత్రం ఒక కొత్త ఎజెండా తోటే ముందుకు వస్తున్నాడు. ఆ ఎజెండా కూడా వందకు వంద శాతం ఆ ఈటెల రాజేందర్ టిఆర్ఎస్ పార్టీ అనేటటువంటి పేరుతోటే ఆ పార్టీ పెట్టేటటువంటి ఆలోచనలో ఉన్నాడు.
అవును,
అది మాత్రం ఫిక్స్ గా టిఆర్ఎస్ అనేటటువంటి పేరే ఆయన చెప్తాడు. ఆ రోజు కేసీఆర్ టిఆర్ఎస్ అనే పేరు తీసేసిండు. ఈ తెలంగాణ స్టార్ట్ అయిందే టిఆర్ఎస్ అనే పార్టీ తోటి. ఎందుకంటే అధికారంలో ఉంది కూడా పది సంవత్సరాలు టిఆర్ఎస్ కదా. కాబట్టి టిఆర్ఎస్ అనే పార్టీలోనే ఉండాలి. టిఆర్ఎస్ అంటే తెలంగాణ, తెలంగాణ టిఆర్ఎస్.
అంటే టీఆర్ఎస్ అని వస్తుందా, టీబీఆర్ఎస్ అని వస్తుందా? తెలంగాణ బడుగుల రాజ్యాధికార సమితి ఇప్పటివరకు వస్తున్నటువంటి చర్చ.
అంటే నాకు తెలిసి అయితే టిఆర్ఎస్ అనేది ఉండొచ్చు.
ఎస్ ఎస్
ఎందుకంటే ఇప్పుడు టిఆర్ఎస్ అనే పార్టీ వాళ్ళు మొత్తం తీసేసినారు కాబట్టి, టిఆర్ఎస్ అనే పార్టీ ఎస్టాబ్లిషన్ లేదు కాబట్టి మాక్సిమం ఎలక్షన్ కమిషన్ కూడా టిఆర్ఎస్ ఇవ్వచ్చు, ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటది.
ఎస్ కరెక్టే. ఎస్ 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 అంటే వేరే పేరుతో కదా.
కాకపోతే టిఆర్ఎస్ తెలంగాణ తెలంగాణ రాజ్య సమితి, అప్పట్లో రాష్ట్ర సమితి ఉంటుండే, ఇప్పుడు రాజ్య సమితి దాన్ని చేంజ్ చేసి పెట్టుకున్నా కూడా పెద్ద ఇబ్బంది కాకపోవచ్చు అనేది ఒక చర్చ.
అవును, కరెక్టే. అవును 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 పెట్టుకోవచ్చు.
ఎందుకంటే తీన్మార్ మల్లన్న గతంలో తెలంగాణ నిర్మాణ పార్టీ అని చెప్పి ఒకటి అనౌన్స్ చేసిండు, టిఎన్పి అని చెప్పి. సో అది పెద్దగా వర్కౌట్ కాలేదు.
అవును.
ఇప్పుడు ఈ టిఎన్పిని టిఆర్ఎస్ గా కన్వర్ట్ చేసి తెలంగాణ రాజ్య సమితి అనే పేరుతోటి రావచ్చు అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది.
Yeah, thank you Tirupati.
Thank you thank you.